Hi friends, Mohan Drive Zone స్వాగతం. మీరు పాత కారు తీసుకోవాలనుకుంటున్నారా? పాత కారు తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చూసే ఉంటారు, చాలా వీడియోస్ అందరూ చేస్తూ ఉంటారు కదా. సో ఈ వీడియో కూడా చూడండి, మీకు ఇంకా కొన్ని ఇంకా కొన్ని కొత్త విషయాలు తెలుస్తాయి. అయితే ఇప్పుడు మనం పాత కారు తీసుకోవాలనుకుంటే మెకానిక్కి చూపించాలి. Okay, mechanic engine condition, vehicle condition అంతా చెప్తారు. సో ఒకవేళ మెకానిక్ మనకి అందుబాటులో లేరు అంటే మనము ఒక పాత కారుని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఓకే, ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, మనము వెహికల్ని చూస్తే మంచి పెయింటింగ్తో మంచి క్లియర్గా మంచి పాలిషింగ్ చేసి ఉంచుతారు అమ్మే అమ్మాల్సిన వాళ్ళు. ఓకే, సో బండి బయట నుంచి చూస్తే చాలా క్లియర్గా చాలా నీట్గా కనిపిస్తుంది. సో మనకి ఇంజిన్లో ప్రాబ్లం ఏంటని తెలియదు, వెహికల్ డ్రైవ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలియదు. సో ఫస్ట్ మనము వెహికల్ని చెక్ చేసేటప్పుడు వెహికల్ యొక్క బోనట్ ఓపెన్ చేసి ఇంజిన్ని చూడండి. ఇంజిన్ పైనుంచి కింది వరకు చాచి వరకు ఇంజిన్ని గమనించండి. ఇంజిన్ మొత్తం ఫుల్ డ్రైడ్గా ఉంటే కొంతవరకు ఇంజిన్ ఓకే. వెట్గా ఉంది అంటే ఆయిల్ లీకేజ్ లాంటివి వెట్గా ఉంది అంటే మీరు ఆ వెహికల్ని కంప్లీట్గా తీసుకోకూడదు, తీసుకోవద్దు కూడా. ఓకే, తర్వాత వెహికల్ యొక్క ప్రతి విండ్షీల్డ్ మీద నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ ప్రతి విండ్షీల్డ్ మీద నెంబర్స్ మ్యాచ్ అయి ఉండాలి. మ్యాచ్ అయి ఉంటే ఆ వెహికల్ యాక్సిడెంట్ కాలేదు అని మనం నిర్ధారించుకోవచ్చు. అంటే ఆ విండ్షీల్డ్ బ్రేక్ అవ్వలేదు ఒకసారి కూడా. తర్వాత డోర్ యొక్క బీడింగ్స్ ఉంటాయి కదా, బ్లాక్ కలర్, ఆ బీడింగ్ ఇలా లాగేటప్పుడు పంచ్ ఉంటుంది, పంచ్ కొట్టి ఉంటుంది. ఆ పంచ్ మనం బయట ఎవరైనా అలా చేయలేరు, ఓన్లీ కంపెనీ మాత్రమే క్లియర్ పంచింగ్ ఉంటుంది అనమాట. సో అది కూడా మనం ఒరిజినల్గా ఉందో లేదో తెలుసుకోవచ్చు. తర్వాత బాడీ పెయింటింగ్ రీపెయింట్ వేసిందా, ముందు పెయింట్ వేసిందా అని కూడా మనము చెక్ చేయొచ్చు. ఎలా అంటే ప్రతి కార్నర్ చూసామంటే ఎక్కడో ఒక దగ్గర పెయింట్ పడని దగ్గర కూడా పెయింట్ పడుతూ ఉంటుంది అనమాట. సో అది మనం చాలా క్లియర్గా చూసుకోవచ్చు. కానీ తర్వాత మీరు ఆ వెహికల్ని ట్రైల్ వేసేటప్పుడు ఇంజిన్ స్టార్ట్ చేసినప్పుడు వైబ్రేషన్ ఎలా ఉంది, ఇంజిన్ యొక్క నాయిస్ ఎలా ఉంది చెక్ చేసుకోవచ్చు. తర్వాత క్లచ్ వదిలినప్పుడు ఇంజిన్ ఎక్కువ షేక్ అవుతుందా లేదంటే స్మూత్గా మూవ్ అవుతుందా అది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ క్లచ్ వదిలినప్పుడు బాగా వైబ్రేట్ అవుతుంది అనుకోండి వెహికల్, ఖచ్చితంగా క్లచ్ పోయిందని అర్థం. తర్వాత ఇంజిన్ పికప్ కూడా డౌన్ అయిపోయిందని అర్థం. ఓకే, ఇంజిన్ పికప్ డౌన్ అయినా సరే వైబ్రేషన్ వస్తుంది క్లచ్ వదిలినప్పుడు. లేదంటే క్లచ్ స్మూత్గా అరగకుండా మధ్య మధ్యలో చిన్న చిన్న పీసెస్ క్లచ్ ప్లేట్ అయిపోయినా సరే క్లచ్ వదిలినప్పుడు డగ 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 వైబ్రేషన్ అవుతూ మూవ్ అవుతుంది. అది కూడా మనము కండిషన్ని చెక్ చేసుకోవచ్చు. స్పీడ్ బ్రేకర్ దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ స్పీడ్లో స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేయండి. దాన్ని బట్టి మీరు జాక్ అబ్జర్స్ జాకర్స్ క్లియర్గా ఉన్నాయా లేదంటే జాకర్స్లో కూడా ప్రాబ్లం ఉందని తెలుస్తుంది.
స్పీడ్ బ్రేకర్ ఎక్కి జస్ట్ స్టేబుల్గా ఉందంటే ఓకే, లేదు ఇలా అప్ డౌన్ అవుతుందంటే జోకర్స్ పోయినట్టు అర్థం, లేదంటే ఎక్కువ ఊగినట్టు వచ్చినా జోకర్స్ పోయినట్టు అర్థం. తర్వాత ఇంకేదైనా సౌండ్ వచ్చినా సరే సమ్ ప్రాబ్లం ఉందని అర్థం. స్పీడ్ బ్రేకర్ ఎక్కి దిగినప్పుడు మనకి జోకర్స్ పర్ఫెక్షన్ అంటే జోకర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా వీక్ అయ్యాయి అని తెలుస్తుంది. తర్వాత మన వెహికల్ యొక్క డ్రైవ్ సాఫ్ట్స్ ఇంకా లైఫ్ ఉందా లేదంటే డ్రైవ్ సాఫ్ట్ ఫెయిల్ అయిందని మనకి టర్నింగ్ దగ్గర తెలుస్తుంది. టర్నింగ్ నార్మల్ టర్నింగ్ అప్పుడు తెలియదు, కొంచెం స్పీడ్ టర్నింగ్ అంటే ఫిఫ్టీన్ ట్వంటీ స్పీడ్లో టర్న్ తీసి టర్న్ తీసి స్ట్రైట్ చేసినప్పుడు కొంచెం టక్ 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 సౌండ్ రా సౌండ్ రావడం మొదలవుతుంది అనమాట. డ్రైవ్ సాఫ్ట్ అంటే తెలుసు కదా, ఇంజన్ నుంచి వీల్కి కనెక్టింగ్ రాడ్ ఉంటుంది అనమాట. అంటే ఆ వీల్ని తిప్పడానికి ఒక రాడ్ కనెక్ట్ అయి ఉంటుంది, దానికి మధ్యలో జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ వదిలేస్తూ ఉంటాయి అనమాట. సో అవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదో తెలియాలంటే మనం టర్న్ తీసినప్పుడు కట్ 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 సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిందంటే ఇంకా డ్రైవ్ సాఫ్ట్ కంప్లీట్గా పోయినట్టే. అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఆన్లైన్లో చెక్ చేయాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆన్లైన్లో చెక్ చేయాల్సిన విషయాలు ఏంటంటే మీరు తీసుకునే వెహికల్ మీద చలాన్స్ ఉన్నాయా లేదనేది చలాన్ యాప్లో మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే వాహన్ పరివాహన్ వెబ్సైట్లో కూడా మీరు దాని మీద ఎన్ని చలాన్స్ ఉన్నాయి, చలాన్స్ ఉన్నాయా లేదని మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు తీసుకో తీసుకునే వెహికల్ బ్రాండ్ షోరూమ్ దగ్గరికి వెళ్ళి, మీరు ఏ బ్రాండ్ అయితే తీసుకుంటున్నారో ఆ బ్రాండ్ షోరూమ్ దగ్గరికి వెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీరు చెప్పారంటే దాని యొక్క డేటా మొత్తం తీస్తారు. అంటే ఏ టైంలో ఎలా సర్వీసింగ్ చేశారో, లేదంటే ఇన్సూరెన్స్ ఏమైనా క్లెయిమ్ చేశారా, యాక్సిడెంట్స్ ఏమైనా అయ్యాయా, క్లియర్గా సర్వీసింగ్స్ చేస్తున్నారా, షోరూమ్ ట్రాక్ మొత్తం కంప్లీట్గా మనకి ఇస్తారు. సో రిక్వెస్ట్ చేస్తే ఇస్తారు. సో ఆ విధంగా కూడా మీరు దాని డేటా అంతా సేకరించి మీరు ఆ వెహికల్ యొక్క బ్యాక్గ్రౌండ్ అంతా చూడొచ్చు మీరు. ఇవన్నీ పక్కన పెడితే ఫ్రెండ్స్, మీరు తీసుకునే వెహికల్ టెన్ ఇయర్స్ ఓల్డ్ కంటే తక్కువ ఉండాలి, టెన్ ఇయర్స్ కంటే తక్కువ ఉండాలి ఆ వెహికల్ యొక్క ఏజ్. ఫిఫ్టీ థౌజండ్ కంటే తక్కువ తిరిగి ఉండాలి. అలాంటి వెహికల్ మీకు దొరికితే మీరు పర్ఫెక్ట్గా మీరు కొద్ది రోజులు వాడచ్చు. ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు సిక్స్ ఇయర్స్ వరకు కూడా మీరు ఈజీగా వాడచ్చు. అలాంటి వెహికల్ ఉంటే మీరు చూసుకొని మీరు కొనుక్కోవచ్చు. Four wheeler vehicle second hand తీసుకుంటే ఖచ్చితంగా ఒక ఫోర్ మ్యాన్ని, మంచి ఫోర్ మ్యాన్ని తీసుకెళ్ళి చెక్ చేయించి తీసుకోవడం మంచిది. తర్వాత పాత కారు తీసుకునేటప్పుడు ఓఎల్ఎక్స్ లాంటి ఆన్లైన్ యాప్స్ మాత్రం నమ్ముకోవద్దు, ఎందుకంటే వాటిలో చాలా ఫ్రాడ్ జరుగుతూ ఉంది. మీ మీరు న్యూస్ ఛానల్స్లో చూస్తూ ఉంటారు కదా. సో మీరు ఒకవేళ ఎవరైనా పార్టీ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మీరు కొనుక్కోవచ్చు. లేదంటే ట్రూ వాల్యూ ఉంటుంది కదా, అంటే ప్రతి షోరూమ్కి ఒక ట్రూ వాల్యూ ఉంటుంది. అంటే ఎక్స్చేంజ్ వెహికల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి అనమాట. అంటే పాత కారు ఇచ్చి కొత్త కారు తీసుకుంటారు కదా, సో అలాంటప్పుడు మనం ఏదైనా షోరూమ్కి వెళ్ళిపోవచ్చు. ఎనీ బ్రాండ్ షోరూంలో, ప్రతి బ్రాండ్ షోరూంలోనే ఇలాంటివి అవైలబుల్లో ఉంటాయి పాత కార్స్. సో వాళ్ళ దగ్గర తీసుకుంటే బెనిఫిట్ ఏంటంటే, ఒకవేళ ఎనీ రిపేర్ ఏదైనా ఉంది అంటే వాళ్ళకి అడిగితే వాటి గురించి వాళ్ళు వాళ్ళు చేసిస్తారు, లేదంటే వాళ్ళకి అడగడానికి మనకు ఆప్షన్ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మీరు ఆన్లైన్ యాప్స్ మాత్రము నమ్ముకోవద్దు, లేదంటే బయట ప్రైవేట్గా అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, షేర్ చేయండి, జస్ట్ షేర్ చేయండి. ఇంకొకరు చూస్తారు, చూస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. Thank you so much.